అంటే కేవలం అభిమానంతోనే ఆ మాయాబజార్ని రీ రిలీజ్ చేయడం జరిగింది మరి మాయాబజార్ సినిమా బ్లాక్ అండ్ వైట్లో తీసిన సినిమా తర్వాత కలర్లోకి తీసుకురావడం అదే కలర్ సినిమాని ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు మరి ఈ విషయాలన్నీ అసలు ఆయన జర్నీ ఎలా స్టార్ట్ అయింది ఇంటి రామారావు గారి మీద అభిమానం ఎప్పుడు ఏర్పడింది ఈ విషయాలని మనం తెలుసుకుందాం నమస్కారం రామారావు గారు నమస్కారం అండి సార్ ఇంటి రామారావు గారి వీరాభిమాని మీరు మరి రామారావు గారి మీద అభిమానం ఎప్పుడు ఏర్పడింది మీకు ఏ వయసులో ఏర్పడింది ముందుగా అందరికీ నమస్కారం విశ్వఖ్యాత నరసవరమ్మ నందమూరి తారక రామారావు గారు శ్రీమతి బసవతారాయం గారిని స్మరించుకుంటూ మా తల్లిదండ్రులను స్మరించుకుంటూ నాకి చిత్రపరిశ్రమ అవకాశం ఇచ్చిన రెడ్డి గారు రాజేశ్వ గారిని మా గురుగారు కోడ రామకృష్ణ గారిని తరుచుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం చెప్పే అవకాశం కల్పించిన హేమసుందర్ గారికి కృతజ్ఞతలు చెబుతూ నేనెన్టీ రామారావు గారు అభిమానిగా ఒక తెలియనప్పటి నుంచే ఆ సందర్భం ఈ సందర్భం ఒక తెలియదు ఒక తెలిసి తెలియగానే రామారావు గారితో ఒక అప్పట్లో పదహారు సినిమాలు ఉండే స్కూల్ పిల్లలకి పావల టికెట్ అని డిస్కౌంట్ రేట్లో ఇచ్చేవారు స్కూల్కి వచ్చి ఇచ్చేవారు అట్లా మా ఊర్లో ఊర్లోది పోతవరండి పశ్చిమ గోదావరిలో పోతవరం సందర్భంలో ఆ టి పావల టిక్కెట్తో ఎలిన సినిమాకి రాజకోట రహస్యం అందులో గుర్రాలు ఈ జానపద సినిమా ఒకటి మనం అప్పుడప్పుడే వహస్తున్న సందర్భంలో ఎక్కడో ఆకట్టుకుంది ఆ గురవం మీద రామారావుని చూసిన ఆ తెర మీద ఆ సిక్స్టీన్ ఎన్ఎం తెర మనకు అసలు సైజు తర్వాత తెలుసు ఆ మీద చూస్తే నిలివేత్తిన ఆయన చూడగానే మనకేదో ఆయన మీద తెలియని అభిమానం అది క్రమేపీ ఆ అభిమానం వీరాభిమానం ఆరాధన భక్తి ఈనాటికి ఆ పెద్ద ఆయన కోసం రామారావు కోసం మహాభక్తి అనేది ఉంది తప్పిస్తే వేరే ఏం లేదు భక్తుడు బెటర్ ఏమో నేను రామారాయ గారికి ఎప్పటికీ మహాభక్తుని భక్తుల కూడా మహాభక్తి అంటే అణువణువు నన్నరాల్లో రామారావును తలుచుకునే క్షణం ఉండదు ఒక రకంగా మరిది నా అదృష్టం నేను మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను అంటే ఈ ఫస్ట్ టైం ఎప్పుడు కలిసారు ఆయన్ని ఎనభై రెండు మే ఇరవై ఎనిమిది అండి తిరుపతి పార్టీ పెట్టాక కలిసాను పార్టీ పెట్టక ముందు ఎప్పుడు కలవాల అంటే అప్పటికి పిల్లడం కాదు హై స్కూల్ తర్వాత టెన్త్ అయింది ఇంటర్మీడియట్ అప్పటికి స కుదిరేది కాదు పల్లెటూర్ నుంచి పంపించడానికి కూడా ఎవరు పంపించరు కదా తల్లిదండ్రులు రిలీజ్ సినిమాకి వెళ్ళడానికి కూడా అవకాశం ఇచ్చేవారు కాదు అయినా చాటుమాటుగా చూడటం అసలు అలవాటు అయింది ఈ మద్రాసు వెళ్ళడం అని అంటే మనకు మద్రాసు తెలియదు పక్కు వెళ్ళటానికి తల్లి తల్లిదండ్రులతోనూ మామలతోనూ వెళ్ళటం తప్ప మనకు స్వతంత్రత లేదు కదా ఆ రోజుల్లో అవును సో ఎనభై రెండు నాటికి ఏంటంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అప్పుడే పూర్తి అయింది కారణాంతరంలో మనం ఆ చదువులు వెనకబడ్డాం ఈలోగా ఆయన పార్టీ పెట్టడం ఆ పార్టీ మహానాడు తిరుపతి అనటం ఇంకా ఉత్సాహంతో మనకి తిరుపతి వెళ్ళడానికి ధైర్యం వచ్చేసి టీనేజ్ కాబట్టి ధైర్యంగా నేను నాకు మై ప్రాణ స్నేహితుడు ఉన్నాడు సర్దార్ అని ఇద్దరం కలిపి అప్పుడు కూడా మా మనకి డబ్బు ఇబ్బంది లేకుండా వాడే కొంచెం కొంచెం క్యాష్ అంతా వాడు తీసుకురావటం ఈ తిరుపతిగటానికి పూర్తిగా కారణం సర్దార్ అనమాట ఓకే ఇంకక్కడ తొలిసారిగా రామారావు గారిని చూడటం జరిగింది శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం దగ్గర నుంచి మహానాడికి ఊరేగింపు మొదలవుతుంది ఆ మొదలయ్యే క్రమంలో విపరీతమైన వందల వేలు లక్షలు అంటాం కదండి లక్షల్లో ఉన్నారు మనం చెడుపుల్లో ఈ ప్రవాహానికి తోసుకెళ్ళిపోతున్నట్టుగా ఉంటే అప్పుడు అనుకోకుండా వర్షం మాక లోతుపైగా నీళ్ల మధ్య ఈ ఒక పక్క వర్షం వర్షంలో రామారావు గారు జీపు బాగా దూరం నుంచి చూస్తున్నా కనపడుతుంది ఆయన గొడుగు పెడుతుంటే గొడుగొద్దని ఆయన తడుస్తూనే ఆ ప్రవాహంలో మమ్మల్ని కూడా చేస్తున్న చివరికి దండ పట్టుకుంటే దండలు వేయిస్తున్నారని అప్పుడు దండకు ప్రయత్నం చేస్తే తులసి దొరికింది తీరా దిస్తే రెండు రూపాయలు అది ఆ రెండు రూపాయలతో తులసి మాల తీసుకుని ఉంటే అప్పుడు బాయినట్ మీదకి బాడీ బిల్డర్స్ లాగా ఉండేవి రామారావు వెనకాలం ఓకే వాళ్ళు మన సన్నగా చిన్న కుర్రాళ్ళం కాబట్టి వాళ్ళు రెండుసేలు తెత్తి బాయిట్టు మీద ఉన్నాం బాగా మీద పెట్టగానే ఆయన తలలో ఉంచగానే మనం దండ వేస్తుంటే ముఖం దగ్గరకు వచ్చింది దగ్గరికి రాగానే ముద్దు పెట్టేసుకున్నాం పెట్టుకున్నారా తొలిసారి చూసినప్పుడే ఇలా దండ చేస్తూ రామారావు గారు జనంలో ముందుకెళ్ళడం కష్టం ఇవాళ ఇక మాకు అదృష్టం లేదు చెట్టు ఒకటి దగ్గర పెద్ద మాను ఆ మాను కానుకునేటప్పటికి ఈ ప్రవాహానికి ఆ చెట్టు కాసింది మమ్మల్ని ఇది జీప్ దగ్గరకు వచ్చే టైంకి తుసమాల పట్టుకుంటే ఈ మాలే మనకి అన్నమాట మాల ఉంటే ఓకే అంటే రామారావు గారి అభిమానులు అప్పటికి ఆ రకమైన ఆలోచనలు వచ్చాయి ఆయన వేషాల మీద తెలివితేటలు వ్యవహరించే అలాంటి జిమ్క్స్ అన్ని మనకు అలవాటు అయింది అట్లా రామారావు గారికి దండ ఇస్తే ఆయన తలలో అనగానే ముఖాముకి వచ్చింది ముఖామ్మకి దాంతో ఆయన ఎడంబగ్గ ముద్దు పెట్టుకుంటే రెండు దెబ్బలు కొట్టారు కొట్టారు బాడీ బిల్డర్స్ అనే ఒక సౌండ్ వచ్చింది ఏనుకేం కారం లేక అప్పుడు వదిలేశారు ఓకే మళ్ళీ పట్టుకుని మందించారు ఇంకా ఉషారు ఉషారుతో ఇప్పుడు మీరు అడిగే నాటికి ఆ ఉషారు అలాగే ఉంది అంతటి అదృష్టం చూడగానే అంతటి గొప్ప ఆకర్షణ శక్తి ఉన్న అద్భుతమైన అసలు ప్రపంచంలో అలాంటి అందగాడు లేడని నేను నమ్ముతాను అలాంటి అందగాడిని అలాంటి గొప్ప కారణజన్ముడిని నేను తొలిసారి చూడగానే ముద్దు పెట్టుకునే భాగ్యం నా ఒక్కడికే దక్కిద్ది అనేది తొలిసారి అందరికీ దక్కదు అయితే ముద్దు పెట్టుకుంటే నిజమే ఇప్పుడే ఉండదు ఆయన చూస్తే కూడా మీకు ఉంది ఆ టైంలో ఇట్లా పెట్టుకోకూడదు అయ్యే మనకేం తెలియదు మన పేర్లు ఇంటర్ అయితే మనకేం తెలియదు నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా ఆ పాత్రల స్వభావం మనలో ఉంది ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినా నేను మాట్లాడే ప్రతి మాటలోనూ ఏదైనా సమాధానం బాగుందన్నా నేను బాగా చెప్పానన్నా కొన్ని జ్ఞానం ఉందన్నా నా భగవద్గీత రామారావు గారే రామాయణ మహాభారతాలు రామారావు గారే రాజకీయ జ్ఞానం రామారావు గారు అన్ని రామారావు గారి వాళ్ళు వచ్చింది అంటే అప్పటికే శ్రీపతి రాజేశ్వర గారు అధ్యక్షుడిగా ఉండేవాళ్ళం కదా అభిమాన సంఘానికి వ్యవస్థాపక వ్యవస్థాపక అధ్యక్షుడు కదా మీరు దాంట్లో ఉండేవాళ్ళం ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడు ఉన్నప్పుడు మరి నేను మరి చిన్నపిల్లడి అయి ఉంటాను దాదాపుగా ఫిఫ్టీస్లో పెట్టాడు ఆయన అప్పుడు మన పుట్టల వాళ్ళ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆల్ ఇండియా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని శ్రీపతి రాజేశ్వర గారు చాలా అభిమానంగా మనందరికైనా గొప్ప అభిమాను అవును మనం చెప్పడం కాదండి ఎన్టీ రామారావు గారు గుర్తించిన తొలి అభిమానైనా రామారావు రాముడికి హనుమంతుడు ఎలాగో శ్రీపతి రాజేశ్వర గారు నిజంగా హనుమంతుడు లాంటిడే ఇప్పుడు రామారావు గారు అభిమానులకి ఒక వారధిని నిర్మించిన వ్యక్తి ఇవన్నీ నగ్న సత్యాలు చరిత్రలో నిజమైన వాస్తవ సంఘటనలు రామారావు రెండుసారి డైరెక్ట్గా మాట్లాడటం అక్కడి నుంచి తర్వాత మళ్ళీ రామకృష్ణ స్టూడియో ఆ మీటింగ్ ఆ ధైర్యంగా హైదరాబాద్ వచ్చేది తిరుపతి కదా ఇంకా ఒకసారి వచ్చింది హైదరాబాదు అప్పుడు పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉండేది రామకృష్ణ స్టూడియోస్ ఇంకక్కడికి వెళ్ళడానికి కొంచెం ఏదో ప్రతిదానికి దారి ఉంటది కదా నేలటిక్కెట్ తీసుకునే సాహసం చేసేవాడికి ఈ పెద్ద లెక్క కాదు నేర్టికేట్ తీసుకోవడే గొప్ప అంతమంది పెద్ద పెద్ద వాళ్ళ మధ్య తోసుకుంటూ తుమ్ముకుంటూ రగ్బీ లాంటివి అనమాట ఎన్టీ రామారావు గారి నెలటిక్కెంటే సినిమా రిలీజ్ అయితే రగ్బీ అదే ఇంకా ఆ ఇన్టీఆర్ అభిమానులు ఎవరైనా రగ్బీకి వెళ్తే ప్రపంచ ఛాంపియన్ అయిపోతాడు అది అప్పుడు తెలియదు కానీ రగ్బీ గురించి తర్వాత రాజమౌళి గారు తీసేది రగ్బీ నితిన్తో చూసినట్టు అనిపించేది అది మనకి ఈ రగ్బీలో పెడితే దాన్ని కొట్టేద్దు అందరినీ అప్పుడు చాలా టికెట్ దొరికినాడు అసలు పెద్ద వాడు మామూలు అదృష్టం ఎందుకంటే అడవిరాముడు నాలుగు వారాలు పూర్తి అయిపోయినా టికెట్లు దొరకట్లేదు మా అక్క పెళ్ళికని తిరుపతి మన తాడబిల్లుడు వెళ్తే ఇదే అవకాశం అని చెప్పి మనం రనీమేడ్ కొనుక్కుంటానంటే డబ్బులు ఇచ్చారు ఆ బట్టలు కొనుక్కోవడానికి నేనే వెళ్తానని మన చిన్నపిల్లలని చెప్పితే అంటే లేదు లేదు నేనే తెచ్చుకుంటా ఎవరు రావద్దని మనం ఏమిటి సినిమాకి వెళ్ళిపోవాలి వెళ్తే తాడెబ్బులు వెంకటరామ థియేటరు టికెట్లు అయిపోయాయి బయట ఎవరు బ్లాక్ అమ్ముతున్నాడు నెల యాభై నెల యాభై అంటున్నాడు నలభై రూపాయలు అడిగితే అది కింద పైకి చూశాడు చాలా అసలు యాభై వేలు యాభై రూపాయలు చెప్తున్నాడు మనకు తెలియదు సినిమా అప్పటికి నలభైకి అడిగింది నలభై ఎందుకంటే పది రూపాయలు మిగిలితే మనకే కొనుక్కోవడానికి అప్పటికే సీరిట్ అలవాటు ఉండేది దాని మీద అది దగ్గర దగ్గర చూస్తే పౌరుషం వచ్చి యాభై రూపాయలకి టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే అప్పుడు నే నేలలో నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందల మందిని ప్యాక్ చేసేవారు సిట్టింగ్ ఉండేది కదా ఓవర్లోడ్ ఏ అసలు అడుగులో పెట్టక ఛాన్స్ లేని పరిస్థితుల్లో ఆ కిటికీ ఎక్కించే పెద్ద అతన్ని ఏమన్నా కిటికీలో కూర్చున్న కిటికీలో చూసాను సినిమా అది